హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అన్నది ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకు అర్థమయ్యే ఉంటుంది. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వన్ పాట్ రైస్ కుక్కర్ అని చూపించాను కదండి, కుక్కర్ రివ్యూ చెప్పాను. సో ఈరోజు రైస్ కుక్కర్లో నేను biryani చేసి చూపించబోతున్నాను. సో ఈ రకంగా ఎలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెంగళూరుకు వెళ్ళినప్పుడు మా తమ్ముడి భార్య తన స్టైల్లో biryani చేస్తున్నారనమాట. సో నేను అదే మీకు వీడియో రూపంలో ఇస్తున్నాను, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూపిస్తున్నానండి. తర్వాత మనకు ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది కదా, ప్రిపరేషన్ మధ్యలో కూడా అన్నీ చేస్తూ చెప్తాను మీకు ఐటమ్స్ అన్నీ. సో ముందుగా ఈ రైస్ కుక్కర్ని మనము స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఈ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ కూడా వేస్తుందండి. సో చూస్తున్నారు కదా, గరం మసాలా మొత్తం అన్ని biryani ఆకుతో సహా అన్నీ వేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిపాయ టమాటో కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటి కొంచెం దగ్గరగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇదంతా మూత పెట్టకుండా ఓపెన్లోనే చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈ రైస్ కుక్కర్ని అవకాశం ఉన్నవాళ్ళు, అవసరం ఉంది అనుకున్న వాళ్ళు, అంటే బ్యాచిలర్స్, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, తర్వాత వర్కింగ్ ఉమెన్స్, ఇలాంటి వాళ్ళందరూ కొనుక్కోగలము అనుకున్న వాళ్ళందరూ తప్పకుండా కొనుక్కోండి. చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఎన్నో రకాల వంటలు మనం దీంట్లో చేయొచ్చు. మన ఇంట్లో ఉండే కిచెన్లో ఉండే బాండీలు, తర్వాత కుక్కర్లు, వీటన్నిటిని కూడా ఇది రీప్లేస్ చేస్తుంది అనమాట. ఈ ఒక్క ఐటమ్ మన దగ్గర ఉంటే చాలా ఈజీగా ఫాస్ట్గా మనము ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవచ్చు, వంటలన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ కూరగాయ ముక్కలన్నీ శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నామండి. వాటన్నిటిని కూడా యాడ్ చేస్తుంది. కాలీఫ్లవరు, బీన్స్, క్యారెట్, ఆలు వేసుకున్నాము. సో మీ ఆప్షన్, ఇంకా మీకు ఏమైనా కూరగాయలు కావాలంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా మీ ఆప్షన్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్వీట్ కార్ను అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాము. అన్నిటినీ వేస్తూ ప్రతిసారి కొంచెం అలా కలియబెడుతూ ఉండాలండి. ఎందుకంటే అడుగు ఈ గిన్నె చాలా తొందరగా వేడవుతుంది. సో అడుగంటే ఛాన్స్ అయితే అసలు లేదులేండి, చాలా బాగా అవుతుంది అనమాట. ఎంత హీట్గా ఉన్నా నీట్గా వస్తుంది ఐటెం అనమాట. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. దీన్ని శుభ్రంగా కడిగి వేసుకుంటే సరిపోతుంది, ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలిపెట్టుకున్నాక ఇప్పుడు నేను వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది యాక్చువల్గా ఫస్టే వేయాలి, మర్చిపోయాము, అందుకు ఇప్పుడు వేస్తున్నాం. మీరైతే ఆయిల్ వేసిన తర్వాత వెంటనే వేసేసుకోండి. సో తర్వాత మీల్ మేకర్ కూడా వేసానండి. కొద్దిగా వేడి నీళ్ళలో ఉడికించి పెట్టుకున్న మీల్ మేకరు, అలాగే పసుపు కూడా వేసాను. తర్వాత ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. మళ్ళీ కావాలంటే వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారపొడి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి తక్కువగా వేసాం కాబట్టి కారం వేస్తున్నామండి. ఒకవేళ కారం తినగలుగుతాము అనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకోవచ్చు, కారాన్ని స్కిప్ చేయొచ్చు.
ఒకసారి మొత్తం కలియబెట్టుకున్న తర్వాత ఇప్పుడు biryani మసాలాను కొంచెం పెరుగులో కలిపించుకున్నాము, అది ఇక్కడ వేస్తున్నాం అనమాట. డైరెక్ట్గా పొడి కింద వేయకుండా పెరుగులో కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ క్వాంటిటీ వచ్చేసి 1కి 1.5 కప్పులాగా వేసుకుంటున్నామండి. ఇక్కడ నేను ఈ కప్పుతో 1.5 కప్పుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఈ 1.5 కప్పు బియ్యానికి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది కాక ఇక్కడ నేను biryani రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 1.5 కప్పు సరిపోతుందండి. biryani రైస్ని ముందుగానే కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని తర్వాత వడగట్టి పక్కన పెట్టుకున్నాము. సో దాన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాము. మీరు రెగ్యులర్గా రైస్ వాడే వాళ్ళ, మామూలు రైస్ తీసుకునే వాళ్ళైతే మీ రైస్ క్వాంటిటీని బట్టి ఎలా అవుతుంది అన్నది మీకు ఐడియా ఉంటే ఉంటుంది కదా, అంత మీరు నీళ్లు తీసుకోవచ్చు. యాక్చువల్గా మామూలు రైస్కి అయితే 1కి 2 నీళ్లు సరిపోతాయండి. సో biryani రైస్కి చేస్తున్నాము, అలాగే ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి 1.5 నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ 5 మినిట్స్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నీళ్లు కొంచెం తక్కువగానే వాడుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్రెజర్ లెవెల్స్ ఉంటాయండి. ఈ ప్రెజర్ లెవెల్స్ని మనము 5 మినిట్స్ దగ్గరికి అడ్జస్ట్ చేసుకోవాలి. ప్లస్ మైనస్ ఉంటుంది, తగ్గించుకోవచ్చు. తర్వాత హై ప్రెజర్లో 5 మినిట్స్ దగ్గర ఉంచేసి ఈ మూత పెట్టేసుకొని సీల్ చేసేయాలండి. ఇలాగ మనము సీల్ చేసేయాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నది ప్రెజర్ మనకు విజిల్ లాంటిది అనమాట, వెయిట్ ఉంటుంది కదా కుక్కర్కు, అలాంటిది అనమాట. దాన్ని కూడా సీల్ చేసేసేయాలి. సో మనకు అక్కడ రాసి ఉంటుందన్నమాట, సీల్ అన్నది ఓపెన్ అన్నది మనం సీల్ చేసేయాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత మనకు సౌండ్ వస్తుందండి. సిగ్నల్ సౌండ్ వచ్చినప్పుడు మనం ఓపెన్ చేసేసుకోవాలి. సో మీరు ఓపెన్ చేయకుండా అలాగే ఉంచారనుకోండి, కీప్ వామ్ దగ్గర మీకు హీట్గా ఉంటుందన్నమాట, ఇబ్బంది ఏమీ ఉండదు. బయటికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది కాబట్టి. సో లేదు వెంటనే తినాలనుకున్న వాళ్ళు సౌండ్ వచ్చిన వెంటనే మనం ఓపెన్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, వేడి వేడిగా ఎమ్మీగా సూపర్ ఫాస్ట్గా biryani మనకు రెడీ అయిపోయింది. సో మరి వీడియో ఎలా ఉంది, నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.